హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Nayaniha's vlogs. So మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. మన స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీరు కూడా వెళ్ళారా? మీరు కూడా వెళ్ళి ఉంటే ఒక కామెంట్ చేయండి. సో మేమైతే ఇలా కార్లో బయలుదేరిపోయాము. మా మరిది అయితే డ్రైవ్ చేస్తున్నాడు. మా మరిది వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వెళ్తున్నాము. సో మేము 8 మెంబర్స్ అయితే కార్లో బయలుదేరాము. కార్లో ఇంకేంటి, సాంగ్స్ పెట్టుకొని పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి సాంగ్ పెడితేనే కామ్గా ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే మనకైతే స్వర్ణగిరి టెంపుల్ అయితే వచ్చేసింది. మేము అల్వాల్లో ఉంటాము. అల్వాల్ నుంచి మన స్వర్ణగిరి టెంపుల్కి అయితే 60 కిలోమీటర్స్ అయితే ఉందండి. సో మనకి క్యాబ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి, లేదంటే ఓన్ కార్లో వెళ్తే బాగుంటుంది అని ఇలా వచ్చాము. బైక్స్ మీద అయితే చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలతో. ఫైనల్లీ మేమైతే స్వర్ణగిరి టెంపుల్కి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి కొబ్బరికాయలు అమ్ముతున్నారు. అదేంటో అండి, దేవస్థానము అంటాం కానీ అక్కడే చాలా ప్రైజులు ఉంటాయి. అన్నిటికీ చాలా ఎక్కువ రేట్ వేసేస్తుంటారు. సో ఎలాగో తీసుకోవాలి కదని తీసేసుకున్నాము. తీసుకొని మళ్ళీ వెళ్తున్నాము. అలా వెళ్తుంటే మనకైతే చాలా బాగుంది అక్కడ లొకేషన్. అక్కడ మనకు తెలంగాణలోనే అతి పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే మన స్వర్ణగిరి టెంపులే. ఎవరి నోట విన్న స్వర్ణగిరి టెంపుల్ గురించే మాట్లాడుతున్నారు. హైదరాబాద్లో ఉండి మనమైతే తెలంగాణలో ఉండి హైదరాబాద్లో ఉండి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సో మన అతి పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి అయితే మన భువనగిరి నగరంలో అయితే ఉంది. సో గాయస్, మీరు కూడా వెళ్ళారా? వెళ్ళకపోతే మీరు కూడా వెళ్ళి చూసేయండి. ఆ స్వామివారి దేవాలయం చాలా బాగుంది. అసలు చాలా జనాలు ఉన్నారు. మాకైతే తెలియక మేము అక్కడ ఫుడ్ పెడతారని మాకు తెలీదు. సో మేమైతే ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయాము. పులిహోర అండ్ పూరీలు విత్ టమాటో చట్నీ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఫుడ్ అక్కడ మనకి అవైలబుల్లో ఉంటుంది, గుళ్ళో మనకి ప్రసాదం పెడతారు అని చెప్పేసి. సో మాకు తెలీదు. మీకు తెలియకుండా అయితే ఇలాంటి మిస్టేక్ చేయకండి. ఎంచక్కా గుడికి వెళ్ళి అక్కడ హాయిగా కడుపు నిండా భోజనం చేసి దేవుని దర్శనం చేసుకోండి. సో అక్కడ కాసేపు పిల్లలు తింటుంటే నేను ఏదో ఫొటోస్ అలా దిగుదామని చూస్తున్నాను. సో గాయస్, అక్కడైతే మనకి అదంతా మామిడి తోట. మేము కూర్చున్న ప్లేస్ అంతా మామిడి తోట, చాలా బాగుంది. అక్కడైతే మేము ఈ ఇలా కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నాము. అక్కడ చాలా ఫోటోషూట్స్ కూడా అవుతున్నాయి ఆ తోటలో. మీరు చూసారా? గుడికి లోపలికి వెళ్దామనే లోపు నామాలు పెడుతున్నారు. నామాలు పెట్టుకుంటే ఆ వైబ్స్ అయితే సూపర్ ఉంటాయి. నిజంగా నాకైతే చాలా ఇష్టం ఇది పెట్టుకోవడం. అది పెట్టుకోగానే మనకి ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేసింది. చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మనకి ఇంకా అక్కడంతా కార్స్ అనేది పార్కింగ్ చేస్తున్నారు. చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. స్కూల్ బస్సులు, అలాగే పెద్ద పెద్ద వ్యాన్స్, కార్స్, అందరూ చాలా బాగా అంటే చాలా జనాలతో పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అయితే వచ్చేసినాయి. మేము కూడా వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ నుంచే మనకి ఆ నమో వెంకటేశాయ అనే చాంటింగ్ అయితే వినబడుతూ ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్స్ అయితే మనకు బొట్టు పెట్టుకోగానే ఆ చాంటింగ్ వింటుంటేనే చాలా బాగా అనిపించింది. కాకపోతే మేము వెళ్ళినప్పుడు చాలా రష్ ఉండే, సో ఫోన్స్ కూడా అలో చేయలేదు. బయటే వీడియో అయితే తీసాము, మీరు కూడా చూడండి. సో ఫోన్స్ అలో ఉన్నాయి. అది ఎలా అంటే టికెట్స్ వైజ్ ఉన్నాయి అన్నమాట. 500 టికెట్ ఇస్తే ఏంటంటే మనకి ఫోన్స్ అలో చేస్తున్నారు. లేదు అంటే మనం ఫోన్స్ అక్కడే 1 రూపీయా సంథింగ్ ఏదో ఉంది, అక్కడ మనము పెట్టేయాలి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి గైస్. ఇక్కడైతే మనం కాళ్ళు కడిగేసుకొని చెప్పులు అక్కడే వదిలేస్తున్నారండి. ఇదైతే ఎంట్రన్స్. ఆ రోజు చాలా డెకరేషన్ చేశారు. సో బాగుంది కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే ఇలా తీసేసుకున్నాము. చాలా పెద్ద పాదాలు అయితే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఆ పాదాల మీద అయితే కాయిన్స్ నిలబెడుతున్నారు. మేమైతే నిలబెట్టలేదు, కానీ చాలామంది నిలబెడుతున్నారు. చాలా ఎండగా ఉందని మేమైతే పిల్లల్ని తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. మెట్లు స్టెప్స్ అయితే మనకు 188 వరకు ఉన్నాయండి. సో మన టెంపుల్ విషయానికి వస్తే ఆ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఒకప్పటి చోళ రాజులు, పల్లవ రాజులలో ఉండే కాలంలో ఎలా ఉండేవో అలా ఆ స్టైల్లో చెక్కించారంట. ఈ గుడి అయితే చాలా అందంగా ఉంది చూడ్డానికి. సో లార్డ్ విష్ణు అనే పేరుతో మనకైతే సింబల్స్ కూడా ఉంటాయి. చాలా పెద్ద క్యూ అయితే ఉంది, చాలా రష్ ఉండే. సో టికెట్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. టికెట్ 500 పెడితే అయితే మనకు ఫోన్ ఎలా ఉంటుంది ఇందాకే చెప్పాను కదా. అలా కాకుండా ఫ్రీగా వెళ్ళాలి అనుకుంటే మనమైతే ఫోన్ కౌంటర్లో పెట్టేసి వెళ్ళిపోవాలి. మేమైతే ఫోన్ కౌంటర్లోనే పెట్టేసాం. 500 అంటే అమ్మో చాలా ఎఫర్డబుల్ అనిపించింది. దర్శనం తర్వాత అయితే మనకు బ్యాక్ సైడ్లో ఈ విగ్రహం అయితే ఉంటుంది. సో ఇక్కడ మేమైతే పిక్స్ తీసేసుకున్నాము. గైస్ 3 అవర్స్ పట్టింది మనకు దర్శనానికి. గుడి అయితే మనకి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉంటుంది.
3 అవర్స్ తర్వాత బయటికి వచ్చి చూసేసరికి వెదర్ ఇలా అయిపోయింది. చాలా బాగుంది అసలు. ఆ సన్సెట్ అవ్వడం, అలాగే ఆ లొకేషన్ చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత కిందికి వచ్చేసాము. కిందికి వచ్చి అక్కడ స్నాక్స్ ఉంటే తీసుకున్నాము. పిల్లలకి ఆకలేస్తుందని తిన్నాము. తినేసి అక్కడ మళ్ళీ మనకి వాటర్ ఫాల్స్ అయితే కనబడతాయి. ఈ లొకేషన్ చూడండి, అసలు చాలా పెద్ద ఏరియా ఇదైతే. మా మరిది వాళ్ళ ఫ్యామిలీ. మా మరిది పేరు గిరి, మా కో సిస్టర్ పేరు లావణ్య, వాళ్ళ బాబు పేరు రియాన్ష్, పాప పేరు పూర్వాంశి. మీకు తెలుసు కదా మా పిల్లల పేర్లు. మా బాబు పేరు నయన్ శౌర్య, పాప పేరు నిహస్వి, మా హస్బెండ్ పేరు నరేష్, నా పేరు సాయిలత. ఇలా మా ఫ్యామిలీ అయితే వెళ్ళాము. మా ఫ్యామిలీలో ఇంకిద్దరు మిస్ అయిపోయారు, మా అత్తయ్య అండ్ మామయ్య. వాళ్ళిద్దరూ ఊర్లో ఉండే అన్ఫార్చునేట్లీ రాలేకపోయారు. ఓకే అని చెప్పేసి మేమైతే వెళ్ళాము. ఇంకా దర్శనం చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. అక్కడైతే ప్రసాదం కూడా చాలా బాగుంది. ఇంకేముందండి, స్వర్ణగిరికి బాయ్ చెప్తూ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది మన వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye.